ఒకటి, వైసీపీ పార్టీ రెండు సెక్షన్లుగా తయారయ్యారండి. వాళ్ళు దీన్ని స్వాగతించాలో తెలియట్లేదు, ఖండించాలో తెలియదు, వ్యతిరేకించాలో తెలియట్లేదు. ఓ పక్కనేమో డేటా సెంటర్ అనేది మా కాన్సెప్టే, మేము ఆదానితో చేసుకున్నాం, మమ్మల్ని చూసి ఫాలో అయ్యారంటారు. ఇంకో పక్కన దీనివల్ల ఉపయోగం లేదంటారు, దీనివల్ల ఉద్యోగాలు రావంటారు. రెండు వాళ్ళ మాటలే. వాళ్ళు ఏం చేయాలి అర్థం కావట్లేదు. అయ్యో మేము ఇప్పుడు ప్రతిపక్షంగా ప్రతిదీ విమర్శించుకుంటా పోతుంటే అది ప్రతిపక్షం కాదండి, నిర్మాణాత్మక ప్రతిపక్షం అయితే ప్రజలు గౌరవిస్తారు. మీరేమన్నా రేపు అధికారంలో రావాలంటే మీరు ప్రతిపక్షం అయితే రారు, ప్రత్యామ్నాయం అయితే అవుతారు. ప్రతిదానికి విమర్శిస్తా కూర్చుంటే మీరు ప్రజలు మిమ్మల్ని విమర్శిస్తూ మానేస్తారు. నేను వాళ్ళు అంటున్నారు కదా, మేము తీసుకొచ్చే ఆదాని మమ్మల్ని చూసి ఫాలో అయ్యారని. మీ చొరవ ద్వారా రాష్ట్ర ప్రజలు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు 12/2/2019 ఇచ్చిన జీవో నెంబర్ 9 ఇది ఆదాని డేటా సెంటర్ కి ఏర్పాటుకి ఈ జీవో ఇచ్చారు. జీవో ఇచ్చి 500 ఎకరాలు విశాఖలో ఆదాని గ్రూప్ కి అలాట్ చేసి ఆదాని డేటా సెంటర్ ఏర్పాటు కోసం జీవో ఇవ్వటమే కాదు, ఆ ఫిబ్రవరి మాసంలోనే భూమి పూజ కూడా చేశారు. దానికి ఆదాని గారి అబ్బాయి రాజేష్ ఆదాని కూడా వచ్చి పాల్గొన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చండి ఈ జీవోని క్యాన్సిల్ చేశారండి. ఈ జీవోని క్యాన్సిల్ చేశారని క్యాన్సిల్ చేసి మళ్ళీ రద్దు చేసి మళ్ళీ ప్రపోజల్ పెట్టమంటే అప్పుడు వాళ్ళు మళ్ళీ ఏదో ప్రపోజల్ పెడితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 23/11/2020న జీవో నెంబర్ 5 తీసుకొచ్చారు. ఏం చేశారు? 500 ఎకరాలను కాస్త 130 ఎకరాలు కుదించేశారు. కుదించేసి 300 మెగావాట్లు మాత్రమే డేటా సెంటర్ పెడతామని చెప్పేసి 2020లో జీవో ఇచ్చి ఆ తర్వాత ల్యాండ్ అలొకేషన్ లేట్ చేశారండి. ఎప్పుడు శంకుస్థాపన అయ్యింది ఇది? ఇది 2023లో అయిందండి. 2023 మే 3వ తారీఖు అయింది శంకుస్థాపన. ఎన్ని సంవత్సరాలు పట్టిందో చూడండి. అంటే నేను చెప్పేది ఏంటి, గురువారం వారికి కానీ లేదా వైసీపీ పార్టీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇది చంద్రబాబు నాయుడు గారు 2019 ముందే ప్రారంభించారు, అయితే మీరు వచ్చి క్యాన్సిల్ చేశారు, మళ్ళీ వాళ్ళకి ఇచ్చారు, డిలే చేశారు కానీ రాలేదు. సో అందుకనే మేము ఇనిషియేట్ చేశాము, మమ్మల్ని ఫాలో అయ్యారు, అన్ని మనం ఫాలో అవుతున్నారు, ఈ సోది కబుర్లు మానేయండి. రెండోది వాళ్ళు చెప్పే ఆరోపణ ఏంటి, మీ డేటా సెంటర్ ఉద్యోగాలు రావు, 200 వస్తాయి, వాచ్మెన్లు వస్తాయి, డ్రైవర్లు వస్తారు, 200 ఉద్యోగాలు 300 ఉద్యోగాలు అంటున్నారు వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి. నేను సాక్షి పేపర్లో 29/4/2023న, ఇది జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేయక ముందు 4-5 రోజుల ముందు వాళ్ళ పేపర్లో రాశారు, ఇదిగో ఆదాని డేటా సెంటర్ విశాఖలో 21,844 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నారు. దీనికి ఇక్కడ రాసి చూడండి, ఈ డేటా సెంటర్ ద్వారా ప్రత్యక్షంగా 39,815 మందికి ఉపాధి లభిస్తుంది. ఇది 300 మెగావాట్ల డేటా సెంటర్కే 39,400 అంటే సుమారు 40,000 ఉద్యోగాలు వస్తాయని ఆ రోజు మీరు పేపర్లో రాశారు. మరి ఏమంటే వైసీపీ వాళ్ళు గురువారు వారు 300 మెగావాట్లకే 40,000 ఉద్యోగాలు వస్తే 1 గిగావాట్కి ఎన్ని రావాలి? 1000 మెగావాట్లు is equal to 1 gigawatt. ఎన్ని ఉద్యోగాలు రావాలి? కనీసం 3.5 రెట్ల అంటే కనీసం 1,30,000 1,40,000 రావాలి కదా ఉద్యోగాలు. అంటే మీరు మీ హయాంలో వస్తుంటేనేమో 40,000 ఉద్యోగాల, మా హయాంలో వస్తుంటేనేమో 200-300 ఉద్యోగాలు, గేట్ కీపర్ ఉద్యోగాల. ఏంటి ఏడు పని? అంటే మీరు చేస్తే సంసారం, ఎదురు చేస్తే ఇంకోటన్నా? ఏంటి దుష్ప్రచారం? ఏంటి ఏంటి అంటే మీరు అప్పుడు చెప్పింది అబద్ధమా, ఇప్పుడు చెప్తుంది అబద్ధమా? ఏది అబద్ధం చెప్తున్నారు?